హాయ్ అండి, welcome to Sunis cookbook. నేను మీ సునీతని. ఈరోజు సునీస్ కుక్ బుక్లో వంకాయతో కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వేడివేడిగా అన్నము అలాగే ముద్దపప్పుతో పాటు ఈ వంకాయ కారం టేస్ట్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముందుగా ఫ్రెష్గా ఉండే వంకాయలు తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు, అలాగే ఒక చిన్న కప్పు కొబ్బరి ముక్కలు, ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. అలాగే ఒక కప్ కారం తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, అలాగే శనగపప్పు తీసుకోవాలండి. ఈ వంకాయ కారం ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన కారము ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా శనగపప్పు యాడ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. లేదంటే కొబ్బరి ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. మీకు కొద్దిగా కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ కారం యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకొని ఇలా కారం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. వంకాయని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్న వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న వంకాయల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ నాలుగు పక్కల ఈవెన్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, పైకి కలర్ వచ్చేస్తుంది. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి వంకాయ ముక్క బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఆయిల్లో నుంచి. ఇప్పుడు మరికొన్ని వంకాయలను కూడా ఫ్రై చేసుకుందామండి ఇదే విధంగా.
ఇలా మనం తీసుకున్న వంకాయలన్నీ ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని మనకు కావాల్సినన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎక్సెస్ ఉన్న ఆయిల్ని ఒక బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా ఆయిల్ ఉంచుకోవాలండి. ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ ఉంచుకొని కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్ కరివేపాకు ఒక 4-5 రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని కూడా కరివేపాకుని మంచి క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టించుకున్న కొబ్బరి శనగపప్పుల కారాన్ని వేసుకొని ఆయిల్లో బాగా కలిపేసుకోవాలి. ఇలా కారాన్ని అంతా బాగా కలుపుకుంటూ ఆయిల్లో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను యాడ్ చేసుకుందామండి కారంలో. ఇలా వేసుకున్న వంకాయ ముక్కలంతటికి కారం పట్టేలాగా ఆ మధ్య మధ్య చీలికల్లో కూడా కొద్ది కారము ఇలా స్పూన్తో వేసుకోవాలండి. అప్పుడే ఉప్పు కారం అనేది వంకాయ ముక్కకి లోపలికంటూ బాగా పీల్చుకొని మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వంకాయ కారాన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ముద్దపప్పుతో కూడా ఈ వంకాయ కారం చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.